హలో అండి, బాగున్నారా? నేను Doctor Sujatha Vellanki, fertility specialist from Vijayawada. చాలా వరకు ప్రెగ్నెన్సీస్ వచ్చిన తర్వాత కన్సీవ్ అయ్యి డెలివరీ అయ్యే దగ్గరకు వచ్చేటప్పటికి బొడ్డు తాడు, అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ గురించి అడుగుతూ ఉంటారు. అసలు ఈ అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ ఏంటి, దీని ఆవశ్యకత ఏంటి, ఇది అసలు అవసరమా లేదా, దీనికి మనం ఖర్చు పెట్టాలా వద్దా, ఇవన్నీ చాలా ప్రశ్నలు వస్తూ ఉంటాయి మధ్యలో. ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా ఈ అంబిలికల్ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ అంటే ఏంటి, దీని యొక్క ఉపయోగాలు ఎలా ఉన్నాయి, ఫ్యూచర్ ఎలా ఉంది, దీని గురించి చర్చించుకుందాం. అయితే అంబిలికల్ కార్డ్ అంటే బొడ్డు తాడు, తల్లి నుంచి బిడ్డకి ఏర్పడే కమ్యూనికేషన్ ఈ బొడ్డు తాడు. దీంట్లో నుంచి తల్లి నుంచి బిడ్డకి రక్త ప్రసరణ, అన్ని న్యూట్రియంట్స్ ఇవన్నీ వెళ్తూ ఉంటాయి. డెలివరీ అయిన వెంటనే మనం ఈ బొడ్డు తాడు కట్ చేసిన తర్వాత మదర్కి బేబీకి కనెక్షన్ అనేది కట్ అవుతుంది. ఈ బొడ్డు తాడు నిండా చాలా రకాల రక్త కణాలు, ఈ రక్త కణాల్లో ఒక రకమైన మూల కణాలు ఉంటాయి, స్టెమ్ సెల్స్ అంటారు. ఈ స్టెమ్ సెల్స్ టాటిపోటెంట్ సెల్స్ అంటాం. అంటే ఈ మూల కణాలు అంటే ఇది మెయిన్ కణం అన్నమాట. ఇక్కడ నుంచి ఎటువంటి రక్త కణాలైనా మనం ఎటువంటి కణాలనైనా సరే ఉత్పత్తి చేయగలిగే శక్తి ఈ మూల కణాలకి ఉంటుంది. ఈ మూల కణాల్ని స్టోర్ చేసుకోవటం వలన ఇప్పుడున్న ట్రయల్స్లో దగ్గర దగ్గర ఒక ఐదు వందలు క్లినికల్ ట్రయల్స్ మనకు జరుగుతూ ఉన్నాయి. వీటిల్లో ఈ మూల కణాల నుంచి తయారు చేసే కణాలతోటి మనం ఎన్నో వ్యాధుల్ని నయం చేయొచ్చు అనే దిశగా మనకి అధ్యయనాలన్నీ జరుగుతున్నాయి. వీటి భాగంగా Alzheimer's disease, Parkinson's disease, brain stroke, stroke అంటే మనకి మధ్యలో బీపీ ఎక్కువయ్యి బ్లడ్ రక్త కణాలు చిట్లిపోయి బ్రెయిన్లో బ్లీడ్ అయ్యి డెత్ వరకు వెళ్ళే అవకాశాలు ఉండే ఛాన్సెస్. ఇటువంటివే కాకుండా మనకి ఏదైతే బ్లడ్లో క్యాన్సర్స్, బ్లడ్ క్యాన్సర్స్ ఉంటాయి కదా, ఈ బ్లడ్ క్యాన్సర్స్ నుంచి కూడా మనకి ట్రీట్ చేయటానికి ఈ మూల కణాలు స్టెమ్ సెల్స్ నుంచి వైద్యం అందుబాటులో ఉంటుంది. వీటన్నిటికి ఉపయోగపడే అవకాశం మనకి ఈ మూల కణాల ద్వారా అందుబాటులో ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఉన్న మన గైడ్ లైన్స్ ప్రకారం ఐసిఎంఆర్ మనకి దేశంలో, మన భారతదేశంలో రీసెర్చ్ చేసే ఒక వింగ్లో మనకున్న గైడ్ లైన్స్ ప్రకారం ఈ రక్తం నుంచి వచ్చే మూల కణాల్ని కేవలం రక్తానికి సరిపడా వచ్చే క్యాన్సర్స్, డిసీజెస్ వీటికి మాత్రమే ఉపయోగించడానికి మనకి పర్మిషన్స్ ఉన్నాయన్నమాట. అంటే ఓన్లీ ఈ స్టెమ్ సెల్ రీసెర్చ్ అనేది చేసిన తర్వాత ఈ స్టెమ్ సెల్స్ నుంచి మనం బ్లడ్ క్యాన్సర్స్, బ్లడ్ రిలేటెడ్ డిసీజెస్కి వైద్యం అందించడానికి అవకాశం ఉంది. ఈ మధ్య రీసెంట్గా నాకు దగ్గరికి వచ్చిన ఒక పేషెంట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఆ పాపకి మనకి బ్లడ్ క్యాన్సర్ రిలేటెడ్ డిసీజెస్ ఇవన్నీ ఉన్నప్పుడు వీళ్ళు వెల్లూరు వెళ్ళారు. వెల్లూరు వెళ్ళిన తర్వాత మనకి సెకండ్ చైల్డ్ నా దగ్గరకు వచ్చి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ద్వారా సెకండ్ చైల్డ్ డెలివరీ అవటం జరిగింది. ఈ బేబీ నుంచి వచ్చిన స్టెమ్ సెల్స్ మూల కణాలు ఏవైతే ఉన్నాయో వాటిని యూజ్ చేసి ఫస్ట్ చైల్డ్కి ఉండే బ్లడ్ రిలేటెడ్ డిసీజెస్ వీటికి క్యూర్ అనేది ఇవ్వటం జరిగింది అనేది వాళ్ళు చెప్పారు. సో బ్లడ్ రిలేటెడ్ రక్తానికి సంబంధించిన డిసీజెస్ వరకు మనకి ప్రస్తుతం ఈ స్టెమ్ సెల్స్ మూల కణాల నుంచి ఉపయోగం అనేది కరెంట్గా ఉన్న గైడ్ లైన్స్లో మనకున్నాయి. ఫ్యూచర్లో మీరు మీ బిడ్డ యొక్క umbilical blood, cord blood banking చేయటం వలన ఫ్యూచర్లో మనకి ఏమైనా ఈ ఫైవ్ హండ్రెడ్ ట్రయల్స్ మనకి కంప్లీట్ అయ్యి ఒక ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత అందులో మనకి ఏదైనా డిసీజెస్కి క్యూర్ రావటానికి అవకాశం ఉండి ఉపయోగపడొచ్చు అనే హోప్తో మాత్రమే మీరు ఈ కార్డ్ బ్లడ్ సెల్ బ్యాంకింగ్ చేసుకోండి. అంతేగాని దీనివల్ల డెఫినెట్గా ఉపయోగం ఉంటుంది అనే అపోహలో మాత్రం ఉండొద్దు. Hope you like this video. ఈ కార్డ్ బ్లడ్ బ్యాంకింగ్ గురించి మీకు తెలిసిన వాళ్ళు ఎవరికైనా సమాచారం ఇవ్వాలని మీకు అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. If you like the video, don't forget to subscribe and like it. Thank you very much for watching.